పెద్దలందరూ ఉన్నారు. అందరూ కూడా సీనియర్లు, ఒక్కొక్కరు కూడా ప్రతి ఒక్కరికి వాటి మీద పూర్తిగా అవగాహన పట్టు ఉన్నవాళ్ళు. కానీ కొంత నైరాశ్యంలోకి వెళ్ళారు. నేను ఒకటే భరోసా ఇస్తున్నా, మీ గౌరవాన్ని పెంచే విధంగా ప్ర- ప్రవర్తిస్తాను. మీ తాలూకా గౌరవాన్ని, మీ బలాన్ని మీరు అందరూ కూడా మీ తాలూకా సహనం, మీ తాలూకా కృషినో, మీ తాలూకా ఆలోచన ఖచ్చితంగా తీసుకెళ్ళి మన ప్రాంతాల అభివృద్ధి కోసం కానీ, మన వ్యక్తులు మన పార్టీని అభివృద్ధి చేసుకోవడంలో కానీ మీ గౌరవాన్ని పెంచే విధంగా ముందుకు తీసుకెళ్తాను. చెప్పాడు మన జగన్మోహన్ రెడ్డి గారు చెబితే అనే మనం తీసుకెళ్లాలని ఖచ్చితంగా ఆ కార్యక్రమాన్ని కూడా చేద్దాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పర్టికులర్గా భీమిలి నియోజకవర్గానికి సంబంధించి ఒక కార్యక్రమాన్ని ఒక డేట్ను అడిగే విధంగా తీసుకుంటాను. తీసుకున్నప్పుడు కూడా అందరికీ చేయలేము. అందుకే ఎందుకు అందుకే ఒక మాట చెప్తున్నా, నాయకుడు అనేవాడు ఆయన మనిషి లాంటి రోజుకు నూట యాభై మంది రెండు వందల మందిని కలుస్తాడు. ఒక రోజు నియోజకవర్గం నాకు ఒక రోజు ఇవ్వండి, ఈ నియోజకవర్గంతో సమావేశం పెట్టండి అన్న ఆలోచన నాకు ఉంది. కానీ అప్పుడప్పుడు నేనే వెనకడుగు చేస్తుంటాను. ఈ రెండు వందల మంది కాక రెండు వేల మంది అయితే నేను ఈ రెండు వందల మందితో వచ్చి రెండు వందల మంది తవ్వాడుకోవాలంటే అన్న బాధ కూడా నాకు ఉంది. నేను కానీ బయలుదేరంటే వాళ్ళే నాయకులు మేము కాదా, వాళ్ళే తీసుకెళ్ళి నువ్వు కాదా, నీకు వాళ్ళే కనపడరు నువ్వు కాదా అని అంటే కొత్త బరువు కొత్త పంచాయతీ నాకు. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఉన్నాను. ఖచ్చితంగా నాయకుడు వచ్చేవాడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి తప్పకుండా కార్యక్రమం చేస్తాం.